ఇది ఇంకా మా ఇక అది చూసుకొని క్యాటరింగ్లో ఒక స్టెప్ అహెడ్ అయ్యింది కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక్కొక్క విష్ తీసుకొని వచ్చారు.
చేస్తారో మహత్యాలు తెలియదు. Hello everyone, welcome back my YouTube channel. Mee Gowriraj. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. సో అగైన్ టెంపుల్ వర్క్ అనేది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా బిఫోర్ వీడియోలో. సో వర్క్ అయితే జరుగుతుంది. స్వామివారి దర్శనం చేసుకొని మన వర్క్ దగ్గరికి వెళ్ళిపోయి ఎలా జరుగుతుంది ఏంటో చూసేద్దాం. ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ కూడా ఉంది, అది కూడా నేను రాను రాను వీడియోలో మీ అందరికీ చెప్తాను. సో రండి, ఫస్ట్ దేవుని దర్శనం చేసుకొని వద్దాం. Come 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 come.
జై Srimannarayana,
First
జై హనుమాన్,
ఆంజనేయ స్వామి. మళ్ళీ అగైన్ నేను వీడియోస్లో క్లియర్గా చూపిస్తున్నాను మీ అందరికీ. ఫస్ట్ ఆంజనేయ స్వామి, ఇక్కడ కూడా ఒక గోపురం వస్తుంది. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మనకు ఒక లుక్ అనేది తెలుస్తుంది అనమాట. ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. కమ్ ప్లీజ్, మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ వీడియోస్ చూసిన తర్వాత చాలా మందికి మంచి పనులు జరిగాయి, సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మంది దర్శనానికి కూడా వస్తున్నారు. అలాగే ఈ రోజు వ్లాగ్లో మీకు ఒక స్పెషల్ పర్సన్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. అలా ఎవరికి జరిగింది, ఎవరు వచ్చారనేది చెప్తాను మీ అందరికీ. సో దండం పెట్టుకుందాం ఫస్ట్. ఇప్పుడు మా ఆయన స్టార్ట్ చేస్తాడు, చెప్పు.
జై శ్రీమన్నారాయణ, జై హనుమాన్. సో కరెక్ట్గా వన్ మంత్ క్రితం మనము ఇక్కడ మనం భూమి పూజ చేసాం కదా. సో భూమి పూజ చేసిన వెంటనే మనము వర్క్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ వర్క్ ఏంటంటే టెంపుల్ సంబంధించిన వర్క్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అంటే ఈ బేస్మెంట్ వర్క్ అనమాట.
ఇక్కడ నుంచి చూపించు ఇలా.
కరెక్ట్గా twenty five days one month అవుతుంది మనకి ఈ బేస్మెంట్ వర్క్ స్టార్ట్ అయ్యి. సో ఎలాంటి అడ్డంకులు లేకుండా మన సక్సెస్ఫుల్గా మనకు బేస్మెంట్ అంతా కూడా చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెడితే చుట్టూ ఫోర్ ఫోర్ సైడ్స్ అంతా కూడా మనకు చుట్టూ వాళ్ళు ఇంకా నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకో టెన్ పర్సెంట్ ఉందన్నమాట. ఇంకొక వన్ టూ డేస్లో అయిపోతుంది మనకు. సో చాలా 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 హ్యాపీగా ఉంది, ఎలాంటి అడ్డంకులు లేకుండా.
అందరూ హాయ్ చెప్పండి, అక్కడ హాయ్ చెప్పండి, అందరూ చెప్పండి. మొహమాట పడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. చక్కగా వచ్చి ఆడుతూ పాడుతూ పని చేస్తున్నారు అందరూ. హాయ్, ఆమె చూడండి హాయ్ చెప్తుంది, ఎలా చెప్తుందో. సో వర్క్ అయితే ఇలా జరుగుతుంది. మామయ్య మీరు కూడా హాయ్ చెప్పండి, స్పెషల్ హాయ్. మా మావయ్య దగ్గరుండి పాపం డే నైట్ కష్టపడి, ఎండలో కష్టపడి పాపం కాళ్ళు నొప్పులు పుడుతున్నా కూడా దగ్గరుండి పని చేపిస్తున్నారు.
దగ్గర దగ్గర దగ్గర
దగ్గరికి వచ్చి తీసేసుకుని చెప్తాం. చాలు చాలు, చేయి నొప్పి వస్తుంది మళ్ళీ.
మా డాడీ పాపం దగ్గరుండి డే అండ్ నైట్ కష్టపడుతూ వీళ్ళందరితో దగ్గరుండి
ఏం చేస్తున్నావు?
అవును,
దగ్గరుండి కష్టపడి దగ్గరుండి మంచిగా వర్క్ చేపిస్తున్నాడు. సో అందరి లేబర్ని డైలీ ఫోన్ చేసి వాళ్ళకు ఫాలోఅప్ చేసుకుంటూ వాళ్ళకు వాటర్
ఫాలోఅప్ చేసుకొని
ఆ లైన్ అన్నా, అవి లైన్ అయ్యింది వాళ్ళ
అందిస్తూ టైంకి అంత మెటీరియల్ అందిస్తూ దగ్గరుండి మంచి వర్క్ చేపిస్తున్నాడు.
ఇప్పుడు కూడా పని చేపిస్తున్నాను వీడియోలో.
చేస్తూ చేస్తూ
ఖచ్చితంగా దేవుడి బ్లెస్సింగ్స్ డాడీకి ఉంటాయి హ్యాపీగా. ఇంకో విషయం ఏంటంటే, ఇట్రా డాడీ ఒక్క నిమిషం ఇట్రా. నాకు ఒక టూ మంత్స్ నుంచి చెప్తుండే డాడీ, నాకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని. సో నేను హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడిని, కానీ దేవుని టెంపుల్ దగ్గర కట్టిస్తున్నాడు కదా దగ్గరుండి. సో హాస్పిటల్కి వెళ్ళకుండానే నొప్పులు తగ్గిపోతాయి అనే విశ్వాసంతో ఉన్నాను. దేవుడి కార్యం చేస్తున్నాడు కాబట్టి నిజంగా చెప్తున్నా కదా,
నీళ్ళు కొట్టాలి, అవి అక్కడ ఉరకాలి ఇక్కడ ఉరకాలి వాళ్ళకు.
బ్లెస్సింగ్స్.
హ్యాపీగా ఇప్పుడు నొప్పులు లేవు డాడీకి, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ మహిమ అంతా దేవుడిదే, నిజంగా గ్రేట్ కదా.
టూ మంత్స్ నుంచి బాగా సఫర్ అయ్యారు. ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నా కూడా అసలు క్యూర్ అవ్వలేదు అనమాట.
అమ్మా పెట్టండి వాళ్ళు.
ఎప్పుడైతే ఈ వర్క్ అయితే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఏం లేదురా మెడిసిన్ కూడా ఆపేసాను అని ఫోన్ చేసి చెప్తున్నారు.
ఆపేసిండు
మెడిసిన్ అయిపోయిందో తేవాలంటే ఏం అవసరం లేదు, ఆపేసాను, నాకేమొద్దు, చక్కగా నేను పని చేసుకుంటున్నా, దేవుడికి సేవ చేస్తున్నానని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నేను కూడా నాకు ఇంత లాప్రోస్కోపీస్ అయినా ఇంత అయినా కూడా నేను కూడా ఇంత యాక్టివ్గా ఉన్నానంటే నిజంగా గాడ్ గ్రేస్, God gift.
అంతే.
So అమ్మా వెళ్దామా లంచ్కి? అయిపోయిన తర్వాత పోదామా? ఎక్కడ పోదాం?
తీసుకొచ్చి తీసుకో
లంచ్కా? ఓ సూపర్. ఇంకా ఎనర్జీగా పని చేయాలి మీరు, అందరు ఆడుతూ పాడుతూ రీల్స్ చేయాలి నాతో పాటు
తీసుకొచ్చారంట.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా
చేస్తారంట. లాస్ట్ రీల్ చేపిద్దాం వీళ్ళందరి చేత. ఆ చెయ్యండి పర్వాలేదు.
మనకు ఈ ఇలాంటి స్టోన్స్ అంతా కూడా మనకు పలగొట్టేసి గ్రనైట్ కింద పలగొట్టేసి గ్రనైట్ వాళ్ళని మనం అంతా కూడా టెంపుల్కి మనము కాంపౌండ్ వాళ్ళకి వాడుతున్నాం అన్నమాట. సో ఇంత పెద్ద స్టోన్ను దాదాపుగా ఒక ఇరవై ముప్పై గ్రనైట్ రాళ్ళు వస్తాయంట ఇందులో నుంచి. అంటే ఇలాగా ఇలాంటి గ్రనైట్ రాళ్ళు ఈ స్టోన్ నుంచి ఒక ఇరవై ముప్పై గ్రనైట్ రాళ్ళు వస్తాయి. సో మన టెంపుల్లో ఉన్న స్టోన్స్ అన్నీ కూడా మనం పలగొట్టించేసి ఈ గ్రనైట్స్ కంకర అంతా కూడా తీసుకొచ్చి మన బేస్మెంట్కి వాడుతున్నాం మనం. రోజుకి ఎన్ని పలగొడతారన్నా మీరు గ్రనైట్ రాళ్ళు?
రోజుకి వంద నూట ఇరవై.
వంద నూట యాభై. ఎంత టైం పడుతుంది అప్రాక్సిమేట్లీ? దాదాపుగా
దాదాపుగా మేము పొద్దుగాల వస్తే పన్నెండు పన్నెండున్నర కల్లా చేస్తాం.
పొద్దున్న నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చేస్తారా అన్న? ఓకే ఓకే. చాలా కష్టమైన పని అనమాట ఇది. ఆ బండ బలగొట్టేసి ప్రతీది కూడా స్క్వేర్ షేప్లో తీసుకురావాలి గ్రనైట్ని. ఆ స్క్వేర్ షేప్ పలగొట్టాలంటే చాలా కష్టం అది. అది కళాకారులకి వస్తుంది. సో నిజంగా చాలా గొప్ప పని చేస్తున్నారు వీళ్ళు.
ఇది కంకరనా? ఓకే, అంటే ఇలాంటి రాళ్ళన్నీ కూడా పలగొడితే చిన్న కంకర అవుతుందనా? ఓకే. సో మనము ఇలాంటి స్టోన్స్ మనము పలగొట్టే చేసి ఇందులో నుంచి బెందెడు, గ్రనైట్ రాళ్ళు, కంకర చేంజ్ చేసి ఇక్కడ నుంచి మన ఇగో గుడికి కనిపిస్తుంది కదా, మన గుడికి మన కాంపౌండ్ వాళ్ళ చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి మన గ్రనైట్ కంకర బేస్మెంట్కి అంతా కూడా చేయిస్తున్నాం ఇక్కడ నుంచే. సో స్టోన్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం అంతా చేయిస్తున్నాం వరకు. ఆల్మోస్ట్ బేస్మెంట్ కూడా మనకు కంప్లీట్ అవ్వచ్చింది, నైంటీ పర్సెంట్ అయ్యింది కూడా. ఇంకొక వన్ టూ డేస్లో మొత్తం అయిపోతుంది కాంపౌండ్ వాళ్ళు కూడా. ఎలాంటి అడ్డంకులు లేకుండా హ్యాపీగా నైంటీ పర్సెంట్ వరకు అయిపోయింది. ఇంకో టెన్ పర్సెంట్ ఇంకో టూ డేస్లో అయిపోతుంది. సో హ్యాపీగా ఉందన్నమాట, వర్క్ నడుస్తుంది.
అందరూ దేవుడి దర్శనం చేసుకోవడానికి వచ్చినందుకు చాలా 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 thanks అండి. మీరు ఒక మంచి కార్యం చేస్తున్నారు, అది కూడా భోజనాలు కూడా పెట్టిస్తున్నారు స్వయంగా మీరే వంట చేసి. ఎవరు వంట చేశారు అన్నారు? మీ పేరండి?
తను
టోనీ. టోనీ గారు మీరు హెల్ప్ చేశారా?
తను హెల్ప్ చేశారనమాట. అండ్
ఓ చంటి పిల్లలతో ఉన్నారు అందరూ.
తను అండ్ వీళ్ళు నలుగురు.
ఓ స్వామివారి కోసం చాలా కష్టపడ్డారు అనమాట. చెప్పండి గాయత్రి గారు, చూస్తున్నారు కదా స్వామిని, ఎలా అనిపిస్తుంది మీకు?
అయ్యో చాలా అంటే చాలా రియాలిటీగా ఉంది, చూడ్డానికే రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా బాగుంది. ఏమంటారు అందరూ?
అవును.
పాపం వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చారు వీళ్ళంతా, మొహమాట పడుతున్నారు వీడియో తీస్తున్నారు అని చెప్పి. అంటే మీరు వీడియోస్ చూసి వచ్చారు కదా, సో మీరు ఒక సక్సెస్ అయింది మీ కోరిక అనేది, మరి మీరు కూడా చెప్పాలి కదా, వీడియోలోనే చెప్పాలి. మీరే చెప్తేనే ఇంకా నలుగురు వస్తారు చూడ్డానికి.
అంటే first time facing the camera, అందుకే మిమ్మల్ని చూసి మాట్లాడుతున్నాము.
first మీకు అలవాటే కదా వీడియోస్.
అండ్ తను మన ట్రాన్స్పోర్ట్ హెడ్, మిగతా వాళ్ళందరూ హెల్పింగ్ హ్యాండ్.
ఓకే,
అండ్ పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేస్తారు క్యాటరింగ్కి.
పిల్లలు కూడా మొత్తం సేవ చేశారు దేవుడికి ఈ రోజు అయితే మాత్రం. ఆ దేవుడి బ్లెస్సింగ్స్ మీ అందరి మీద ఖచ్చితంగా ఉంటాయి. అలా thank you so మచ్.
తప్పకుండా అండి.
చెప్పండి గాయత్రి గారు, మీ గురించి ఎలా చేశారు పనులు అసలు?
అండ్ గుడి కోసం నిన్న మొత్తము నిన్న ఒక ఆర్డర్ ఉండింది మ్యామ్. సో అదంతా రిటర్న్ వచ్చాక మొత్తం క్లీనింగ్ అంతా చేసాం. అరౌండ్ కెమెరా టైమింగ్ చూసి చెప్పాలి అంటే సెవెన్ ఫార్టీ అరౌండ్ అయ్యింది మొత్తం క్లీనింగ్ అంతా చేయడానికి, because ఇవాళ దేవుడి కోసం చేయాలి కదా అని.
ఆహా, అంటే ముందు వెళ్ళి అన్నీ చేసుకునే చాలా టైర్డ్ అయ్యి ఉంటారు పాపం.
వన్ డే బిఫోర్ అన్ని నిన్న ఈవినింగ్ అన్ని క్లీనింగ్ అయిపోయింది. అండ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి వంటలు మొదలు పెట్టాము.
మార్నింగ్ సిక్స్ నుంచే
సిక్స్ నుంచి వంటలు మొదలు పెట్టేసి తీసుకురావడానికి అల్వాల్ నుంచి రావాలి కదా, సో అందుకని కొంచెం టైం పట్టేసింది ఆల్మోస్ట్.
టూ అవర్సా? టూ అవర్స్ పట్టిందా?
ట్రాఫిక్ని బట్టి అన్ననే చెప్పాలి ఇక ట్రాఫిక్ గురించి.
ట్రాఫిక్ బట్టి ట్రాఫిక్ బట్టి
ట్రాఫిక్ కూడా చెప్పలేము కదా, లేట్ అవుతుంది తొందరగా.
లేట్ అవుతుంది.
అదే.
సో
అండ్ మేము మా అందరి తరఫు నుంచి ma'am thank you so much for this opportunity. ఇంత దగ్గర నుంచి దేవుడిని చూస్తున్నాం, గాడ్స్ గ్రేస్ ఇది చాలా పెద్దగా అయిపోయి మేము కూడా లైన్లో రావాలి.
రాబోయే రోజుల్లో.
Thank you so much.
అదే తప్పకుండా.
డెఫినెట్గా ఇప్పుడు వీడియో చూస్తేనే మీకు ఇంత మహిమ జరిగింది, ఇంకా స్వామి ముందు ముందు ఇంకేం చేస్తారో మహత్యాలు తెలియదు.
ఇది ఇంకా మా ఇక అది చూసుకొని క్యాటరింగ్ లో ఒక స్టెప్ హెడ్ అయ్యింది కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక్కొక్క విష్ తీసుకొని వచ్చారన్నమాట.
ఓ అప్లికేషన్స్ అనమాట.
రైట్, <laughs> అందరూ ఒక్కొక్క విష్.
వా సూపర్.
అండ్ నేనైతే ఇంకా పెద్ద అప్లికేషన్ తీసుకొని వచ్చాను.
ఇంకొకటి
అండ్ ఈ పర్టికులర్ ప్లేస్ కి దేవుడికైతే తప్పకుండా we will take a stand.
మా నెక్స్ట్ అంతా గాయత్రి క్యాటరర్స్ నుంచి వచ్చేస్తుంటాయి అనమాట.
అంతే అంతే.
ఇంకా ఏ ఈవెంట్స్ ఉన్నా గాయత్రి క్యాటరర్స్ పెద్ద బోర్డు పెట్టేస్తే ఇక్కడ నేను
అదే.
ఫస్ట్ మీరే video చూసి వచ్చి ఇట్లా వీళ్ళందరికీ భోజనం పెట్టిస్తున్నా అని చెప్పేసి అన్న వ్యక్తి first మీరే అనమాట.
ఓ thank you. Okay,
నాకు అది చాలా హ్యాపీగా ఉంది. అంటే ఫస్ట్ టైం మీ ఒక వీడియో చూసి వచ్చారంటే గ్రేట్ కదా.
ఎందుకంటే ఇది అంత ఈజీ కాదు కదా మ్యామ్, రైట్?
కాదు.
సో మా ఇంటి చుట్టూ చాలా గుడులు ఉన్నాయి. ఎ- పేరు తీసుకుంటే ఆ గుడి, ఆ నాగదేవత గుడి, అయ్యప్ప స్వామి టెంపుల్, వేరేనా వెంకటేశ్వర స్వామి, ఆ, హనుమంతుడు అండ్ చర్చ్, మాస్క్ అన్ని ఉన్నాయి. You you name it, you will have. So అలాంటి ఒక ప్లేస్ నుంచి వచ్చి ఇంకొక స్వయంభూ వచ్చింది అని అంటే తప్పకుండా ఎలా మిస్ చేసుకోవాలి ఇక. సో డే వన్ నుంచి మీరు భిక్ష తీసుకున్న వీడియోస్ నుంచి ప్రతిదీ చూసుకుంటూ ఒక విషయం కోరుకున్నాను అనమాట. సో అది జరిగింది. సో <laughs>
అట్ట చూసి చెప్పండి, ఇది మెయిన్ హైలైట్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే తన కోరిక సక్సెస్ అయిపోయింది. ఇంకా ఇంకా నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు, నెక్స్ట్ లెవెల్ మీ బిజినెస్ కూడా చాలా డెవలప్ అవుతుంది.
thank
ఇక్కడికి వచ్చారు కదా, విజిట్ చేశారు కదా స్వామిని, చూడండి మీరే చెప్తారు నెక్స్ట్ ఒక పెద్ద బోర్డు వేపిస్తారు ఇక్కడ గాయత్రి క్యాటరర్స్ అని. మీకు ఆంజనేయ స్వామి గుడి గుడి చూసారు కదా, రెండు చూడలేదా?
ఇంకా చూడలేదు, ఇక్కడ ఫినిష్ చేసుకొని అక్కడ
పూజ చేస్తాను, పువ్వులు కూడా తెచ్చారు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు, చక్కగా వాళ్ళు కూడా దర్శనం చేయడానికి వచ్చారనమాట. వెళ్ళండి దర్శనం చేసుకోండి, మళ్ళీ స్వామివారి తర్వాత బిజీ అయిపోతారు. నా కోసం పువ్వులు కూడా తెచ్చారు. అందరూ ఒకసారి గోవిందా గోవిందా అనుకుంటూ వేయండి కొంచెం.
మరి ఉన్నదనా?
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద గోవింద.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయ.
పెట్టుకొని ఇంతమంది ఇందులో కూర్చొని స్వామివారి కోసం అల్వాల్ నుంచి ఇక్కడికి వచ్చారు.
இல்ல அதுதான் ஒன் சைடுல வை, இந்த பக்கம் திருப்பி வை.
మినిమం ఒక టూ అవర్స్ ఈ ట్రాఫిక్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కానీ దేవుడి కోసం దేవుని కోసం ఇదంతా చేస్తున్నారు. బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి వీళ్ళ మీద. ఏంటి మమ్మీ దాన్ని నేను ఎక్కిస్తారా నీకు? సో స్పెషల్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో కొంచెం కొంచెం పెట్టేసేయండి.
సామికా?
కొంచెం కొంచెం మొత్తం పెట్టేస్తే వీళ్ళంతా నా కొత్త టీం అనమాట. నా యూట్యూబ్లో జాయిన్ అయిన కొత్త మెంబర్స్ అందరికీ welcome. అందరూ హాయ్ చెప్పండి నా యూట్యూబ్కి. ఇక్కడ వీళ్ళంతా పని చేస్తున్నారు అనమాట. సరదాగా ఫోటో దిగుదామంటే వచ్చి ఫోటో దిగుతున్నాము. ఇక్కడ స్వామివారి గుడి దగ్గర పనిచేసే వాళ్ళు వీళ్ళంతా. ఎలా ఉందమ్మా? సూపర్ ఉందా? మంచిగా ఎనర్జెటిక్ గా వచ్చి పని చేస్తున్నారా? అందుకే మీరు ఇంత మంచి పని చేస్తున్నారు కాబట్టి మీకోసం భోజనాలు మరి తెప్పించాం. మంచిగా తిని ఇంకా ఎనర్జీగా పని చేయాలి. ఎక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా మీరు ఎనర్జీగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. మంచి దేవుడి కార్యం చేస్తున్నారు మీరు అందరూ. Thank you so much. ప్రతి ఒక్కరు పేరు పేరున ఫోటో దిగేసి సరదాగా వెళ్ళి తినేద్దాం, సరేనా? సాయంకాలం మేము అంతా రీల్స్ చేస్తాం, అవి కూడా చూస్తున్నాను. సో అక్కడ అంతా ఫుడ్ ఐటమ్స్ సెట్ చేస్తున్నారు. ఏ ఫుడ్ తెచ్చారో చూద్దాం రండి. చెప్పండి ఏమేమి తెచ్చారు ఐటమ్స్ మీరే ఎక్స్ప్లెయిన్.
Madam puri, bagara rice, puri, bagara rice, pulihora,
puri స్లోగా, పూరి దగ్గరికి రండి. bagara rice, ఓ ప్రసాదం pulihora, white rice, sambar, మసాలా వంకాయ, చోలే ఆలు,
white rice, sambar, masala వంకాయ, చోలే ఆలు, papad fries, raita, plain curd, tomato chutney, బెండిపల్లి fry, palak mango పప్పు, ప్రసాదం హల్వా, రవ్వ కేసరి.
papad, raita, హల్వా, రవ్వ కేసరి కదా.
యా,
ఓకే. సో అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మనం స్టార్ట్ చేయడమే ఉందన్నమాట. మనం వెయిట్ చేస్తున్నారు అంతా, ప్రసాదానికి రెడీగా ఉన్నారు. మీరు స్టార్ట్ చేయండి.
Okay madam. Okay.
చక్కగా మంచి గ్లౌజులు కూడా వేసుకొని చూసారు ఎంత హైజెనిక్గా తీసుకొచ్చారు. ఇంట్లో వండి ప్రసాదాలన్నీ తీసుకొచ్చారనమాట గాయత్రి గారు. లాస్ట్లో తిన్న తర్వాత అందరూ టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి, సరేనా? ఓకే రండి.
సో ఒక్క పూరి చాలు, డైటింగ్లో ఉన్నాను. లేదు బగారా రైస్ కోసం కొంచెం కొంచెం అంకుల్, కొంచెం కొంచెం. బెండి ఫ్రై మా ఆయనకి చాలా ఇష్టం ఈ బెండకాయ ఫ్రై. పల్లి పల్లి వేస్ట్ చేశారు.
వస్తున్నా.
ఏంటి మీ బ్రో కోసం చేశారా గాయత్రి గారు ఇది? బెండకాయ ఇష్టం అని చాలా ఇష్టం ఆ ఇద్దరికి బెండి ఫ్రై.
వాటర్ బాటిల్ పెడతా, ఇవే తాగితే
కన్నుల పండుగగా ఉంది, చక్కగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. వాళ్ళ మధ్యలో వెళ్ళి కూర్చొని తిందాం. ఏ ఐటమ్ బాగా నచ్చింది? అన్ని ఐటమ్స్ బాగున్నాయా? అయితే మీ అందరు లాస్ట్లో గాయత్రి గారికి జై కొడదాం. అన్ని ఐటమ్స్ బాగున్నాయంట.
చాలా బాగున్నాయి.
Thanks Gayatri గారు. కొత్త గ్రూప్ ఇది, చాలా పెద్దగా అయ్యింది, టెంపుల్ గ్రూప్ అనమాట ఇదంతా. సో అందరూ భోజనాలు చేసేసాము చక్కగా. వీళ్ళు ఇందాక నుంచి మాట్లాడుతా మాట్లాడుతా అన్నారు, అందుకే మైక్ ఇచ్చాను వీళ్ళందరికీ. చెప్పండి, ఇందాక నుంచి ఏదో మాట్లాడుతా అంటున్నారు.
Thanks అక్క, వంటలు చాలా బాగున్నాయి.
సరే
సరే మేడం, గుడ్డు మంచిది మేడం.
ఫుడ్ ఫుడ్ బాగుందంట. గాయత్రి గారికి మరి thanks చెప్పేద్దాం. Thanks Gayatri గారు.
చప్పట్లు చప్పట్లు కొట్టండి.
చెప్పండి. పాపం ఉదయం లేచి వర్క్ ఉన్నా కూడా ఆమెకి నిన్నంతా వర్క్ లోనే ఉన్నారు, ఖాళీ లేదు అసలు. మార్నింగ్ లేచి మళ్ళంతా క్లీనింగ్ చేసుకొని మీ అందరి కోసం వండి, స్వామివారి కోసం వండి తీసుకొచ్చారు.
మంచిగానే ఉన్నాయి.
అన్ని బాగున్నాయా? మంచిగా తిన్నారా అందరూ? మరి ఓకేనా అందరికి? ఓకే, thanks అమ్మా. బయలుదేరుతున్నారు గాయత్రి గారు, నేను పంపించేస్తాను. మీరు కంటిన్యూ చేసుకోండి వర్క్. Thank you, చాలా బాగుంది.
Thank you so much ma'am.
Thank you so much. మేము చెప్పాలి, చక్కగా కష్టపడి మీరు తీసుకొచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దేవుడి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి.
Thank you so much ma'am.
డెఫినెట్గా పెద్ద అప్లికేషన్ పెట్టాను అన్నారు కదా, అన్నీ మీరు పో మీరు అబ్వియస్లీ మీరు భోజనం పెట్టేటప్పుడు చూసారా లేదో పక్షులన్నీ అరిచినాయి.
మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి వెళ్తున్నా.
ఇంకోటి ఏంటంటే మీరు పెట్టిన ఫుడ్ వచ్చి తినేసేళ్ళే
అవునండి.
అవును.
Oh, thank you so much.
చూసారా, అంటే దేవుడు ఇచ్చేసాడు, నీ అప్లికేషన్ ఫిల్ అయిపోయింది ఎలా అంటున్నారు ఆయన.
Accepted.
సో నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, పెద్ద వెహికల్, నెక్స్ట్ టైం పెద్ద వెహికల్, ఇంకా అప్పుడు క్రౌడ్ కూడా పెరుగుతారు మనకి.
Yes అండి, తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
డెఫినెట్ మీరు తీసుకొస్తారు, ఇక్కడ మళ్ళీ భోజనాలు చేద్దాం. సో ఇప్పుడు మన క్యాటరర్స్ గురించి చెప్తారా ఏమైనా?
ఓకే అండి. శ్రీ గాయత్రి క్యాటరర్స్ మా క్యాటరింగ్. వీళ్ళందరూ మా స్టాఫ్ వీళ్ళందరూ మా స్టాఫ్.
గట్టిగా మాట్లాడరా.
మేము అల్వాల్ నుంచి వస్తున్నాము. And veg and non veg రెండు చేస్తాము. We start plates from twenty నుంచి లార్జ్ గ్రూప్ వరకు మనం చేస్తాము. అండ్
అండ్ స్పెషల్ డిస్కౌంట్ ఇందాక లేదో చెప్పారు, అంటే ఈ వీడియో షేర్ చేసి చూపించిన వాళ్ళకి డిస్కౌంట్ చేస్తాను అని.
అవునండి, ఈ పర్టికులర్ వీడియో చూసి మ్యామ్ తరఫు నుంచి ఎవరైనా ఆర్డర్స్ ప్లేస్ చేశారు అని అంటే ఆన్ the whole bill తప్పకుండా ఒక్క అమౌంట్ ఆఫ్ డిస్కౌంట్ నేను తప్పకుండా ఇస్తానండి.
డిస్కౌంట్ అనేది వస్తుంది. మీరు చేసేదే ప్రైజు లో ప్రైజ్, అగైన్ మళ్ళీ మీరు డిస్కౌంట్ చేస్తా అంటున్నారు.
లేదు, ఈ ఈ video particular video is so important and auspicious కదండి.
గ్రేట్. Particular అవును,
సో డెఫినెట్లీ కస్టమర్స్కి ఆ పర్టికులర్ ఏమంటారు, ఆ రెస్పెక్ట్ ఉండాలి.
Nice, super. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మళ్ళీ అగైన్ చెప్తున్నాను, ఏదైనా పాసిబుల్ ఉంటే వీడియో వీడియో షేర్ చేసి మీకు ఎలాంటి క్యాటరర్స్ అంటే ఫుడ్ ఏ అకేషన్స్కైనా మీరు ప్రిపేర్ చేసేస్తారు, రైట్?
ఎస్, అవునండి, రైట్.
ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్నా పెద్ద ఫంక్షన్ ఉన్నా కూడా రెడీగా ఉంటారు గాయత్రి గారు. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాట్సాప్లో అయితే అవైలబుల్గా ఉంటారు. వాట్సాప్ నెంబరు చెప్పారా?
లేదండి, మా contact details for calls for call and WhatsApp వచ్చి nine five one five eight zero seven eight nine zero.
ఆ నెంబర్ కూడా నేను కింద స్క్రోల్ చేస్తాను and కింద డిస్క్రిప్షన్లో మీ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను.
Yes, right.
ఈ సిటీలో అరౌండింగ్ ఎక్కడైనా వెళ్తారా?
ఎక్కడైనా మ్యామ్, అవుట్ స్టేషన్ అంటే కొంచెం ఆర్డర్స్ పెద్దగా ఉంటే వెళ్ళొచ్చు.
ఓకే, అవును. సో ఆర్డర్స్ ఉండేదాన్ని బట్టి మన టీం అనేది పెరుగుతూ వస్తారు అనమాట. అండ్ రీజనబుల్ ప్రైజెస్, ప్రైజెస్ అయితే ఏం లేదు, బట్ మనం ఒక రూపాయి ఎగస్ట్ ఇచ్చినంత మాత్రాన, ఫుడ్కి పెట్టినంత మాత్రాన మనం ఏమి ఏది పోదు.
Right,
ఎందుకంటే ఆ కష్టం ఫుడ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది.
yeah,
ఎందుకంటే దట్టు అంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చక్కగా వచ్చి ఎంత సపోర్ట్ అయినా కూడా వాళ్ళకి చేతన ఎంత చేశారంటే గ్రేట్. నా తరఫు నుంచి కూడా నేను నాకు తోచిన సహాయం నేను చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను.
thank you ma'am.
అండ్ ఒకరికొకరు సాయం చేసుకుంటాను, ఏదైనా కానీ మనం గెటిన్ అవుతాం అనమాట.
తప్పకుండా. Yes ma'am,
ఓకేనా గాయత్రి గారు? Once again thank you so much. ఈ మెమరబుల్ మూమెంట్ అయితే నేను మర్చిపోలేను.
definitely ma'am. Thank you so much ma'am for this opportunity. దేవుడిని ఇంత దగ్గర నుంచి చూపించిన దానికి.
నేను చూపించలేదు, ఆయన మిమ్మల్ని పిలిచారు.
అండ్ ఈ గుడి సంబంధించి ఎటువంటి ఫుడ్ రిక్వైర్మెంట్ ఎటువంటి ఫుడ్ రిక్వైర్మెంట్ ఉన్నా Shri Gayatri Caterers is always there.
Oh thank you Shri Gayatri caterers, మంచి ఒక ఆపర్చునిటీ మాకు కూడా ఇచ్చారనమాట. Thank you so much అండి.
Yes,
మళ్ళీ మీరు అల్వాల్ వెళ్ళాలి, అంత లాంగ్ వెళ్ళాలి కదా, పాపం ఎక్కువసేపు ఇబ్బంది పెట్టడం మంచిది కదా. మనం కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు కూడా పొద్దున్నే లేచి వాళ్ళు కూడా వచ్చారు. సో మీరు ఇంకా స్టార్ట్ అవ్వండి. భోజనం చేశారు కదా?
అందరు చేశారు మ్యామ్, అందరు అందరు చేశారు.
చేశారు కదా, అందరు తిన్నారు కదా? Okay fine. మేము కూడా చాలా బాగా తిన్నాము, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ చూసారా, తిని మంచిగా వర్కౌట్ చేస్తున్నారు వాళ్ళంతా. ఫుడ్ కూడా బాగుంది. యాక్చువల్లీ వాళ్ళు ఏం చెప్పారంటే, నేను తింటున్నప్పుడు మా రికార్డింగ్ లేదు, చాలా బాగుంది మేడం ఫుడ్, ఆ మేడంకి మేము చెప్తామని చెప్పేసి అన్నారు.
Oh,
అందుకే మళ్ళీ వచ్చి మీకు మళ్ళీ స్పెషల్గా చెప్తున్నారు.
thank you, thank you ma'am, thank you so much.
మీరు అక్కడ వడ్డిస్తున్నప్పుడు నాకు చెప్పారనమాట కూర్చొని, చాలా బాగుంది ఫుడ్, వెజ్ అన్ని బాగున్నాయి ఐటమ్స్, మేడంకి thanks చెప్తామన్నారు వాళ్ళు.
Okay, yes yes. ఇక మళ్ళీ మళ్ళీ వస్తుంటాం మేడం.
యా యా ఇంకా నెక్స్ట్ అంతా కన్స్ట్రక్షన్ వర్క్ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని పాసిబుల్ అయినప్పుడు పిలుస్తుంటాను. నేను లేకపోయినా వచ్చి మీరు దర్శనం చేసుకోవచ్చు.
తప్పకుండా, షూర్, తప్పకుండా ma'am, తప్పకుండా.
ఓకే అండి, all the best.
Thank you so much ma'am.
Thank you. Me team అందరికీ all the best and thank you so much ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లలకు కూడా.
Thank you, thank you so much.
బుడ్డి బాయ్ చెప్పు, అమ్మకుటి బాయ్ చెప్పు, అమ్మకుటి సే బాయ్ బాయ్.
Bye bye bye.
మీరు సబ్స్క్రైబ్ చేయమని చెప్పలేదు, కమ్ వాళ్ళు చెప్పారు, బాగా మంచిగా చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు అందరు కలిపి మీరేం చెప్తారు? రండి అంకుల్ రండి,
పెట్టండి.
అందరు కలిపి సబ్స్క్రైబ్ అని చెప్పాలి. పట్టుకోండి గట్టిగా, మీ ఇష్టం, షేర్ లైక్ కామెంట్ ఏం చేస్తారు చెప్పండి.
ఇంకే సెంటర్లో సెంటర్లో.
Please do subscribe.
Separate.
Subscribe. Subscribe.
Subscribe. Subscribe.